హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో డైలీ ఒక 50 రూపాయల సేవింగ్తో బంగారాన్ని ఎలా కొనొచ్చు, ఇప్పుడున్న రేటు ప్రకారం కనీసం ఒక 6 గ్రాముల బంగారాన్ని డైలీ 50 రూపాయల సేవింగ్తో ఏ విధంగా కొనొచ్చు అనే ఐడియా, అలానే ఎప్పుడూ బంగారమేనా అని చెప్పేసి ఒకళ్ళు కామెంట్ అయితే పెట్టారండి. ఆ కామెంట్కి కూడా సరదాగా జవాబు తెలియజేస్తూ ఈ వీడియోని అయితే కొనసాగిద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక బాగుంటున్నాయి, వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ప్రతిరోజు కూడా ఒక 50 రూపాయలను కనుక సేవ్ చేసినట్లయితే మనము 1 ఇయర్లో ఎంత బంగారం కొనగలము అనేది ఇప్పుడైతే చూసేద్దామండి. మనకి నెలకి 30 రోజులండి, ఇది అందరికీ తెలిసిందే. 30 రోజుల్ని 5 5 రోజులుగా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఇదొక చిన్న ఐడియా మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. లేదు ఇలా 5 5 రోజుల కింద కాదు 10 10 రోజుల కింద డివైడ్ చేసుకుంటాము అంటే మీ ఇష్టం. ఎలా అయినా మనీ సేవింగ్ 10 రోజులకైనా మనీని సేవ్ చేయొచ్చు, 5 రోజులకైనా మనీని సేవ్ చేయొచ్చు. ఇక్కడ నేను 30 రోజులు మనీ సేవింగ్ ఐడియా కాబట్టి, అలానే 50 రూపాయలతో మనీ సేవింగ్ ఐడియా కాబట్టి 30 రోజులు కూడా డివైడ్ చేస్తున్నానండి, 5 5 5 రోజులు చొప్పున. స్టార్టింగ్ ఇప్పుడు 6 గళ్ళు వచ్చినాయి కదండి. స్టార్టింగ్ 3 గళ్ళు వరకు కూడా మేము సులువుగా వేసుకోగలుగుతాము. తర్వాత కొంచెం కష్టం అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటే మీకు ఎంతవరకు అవైలబిలిటీగా ఉంటే చక్కగా అంతవరకు మనీని ఒక హుండీలో కానీ ఒక డబ్బాలో కానీ వేసుకోండి. ఎప్పుడైతే మీకు కష్టమవుతుంది అనుకుంటే ఇంక అక్కడితో ఆపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు అలా అయినా కొద్దో గొప్ప గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు కదా. ఇప్పుడు 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు 50 50 రూపాయలు చొప్పున వేసుకుంటూ వచ్చారండి. 6వ తారీఖు నుంచి ఇంకొక 50 రూపాయలు పెంచుకుంటూ 10వ తారీఖు వరకు 100 రూపాయలు అయితే వేసుకుంటూ వచ్చారు. అలానే 11వ తారీఖు నుంచి ఇంకొక 50 రూపాయలు పెంచి 150 రూపాయలు చొప్పున నుంచి 15వ తారీఖు వరకు వేసుకుంటూ వచ్చారండి. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు మ్యాక్సిమం వేయగలుగుతారని అనుకుంటున్నాను. ఒకవేళ ఇక్కడ వరకునే వేసి తర్వాత 200 వేయడానికి కష్టం అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటే మళ్ళీ సేమ్ అండి, మళ్ళీ 16వ తారీఖు నుంచి 50 రూపాయల నుంచి 25వ తారీఖు వరకు 50 రూపాయల వరకు వేసుకోవచ్చు. ఇక్కడ నేను 30 రోజులకి చెప్తున్నాను కాబట్టి మామూలుగా వేసేస్తున్నాను ఈ ఐడియా అనేది. ఇక 16వ తారీఖు నుంచి ఇంకొక 50 కలిపి 200 చొప్పున వేస్తామండి. అలానే 21వ తారీఖున ఇంకొక 50 కలిపి 250 చొప్పున మన హుండీలో అయితే వేసుకుంటాము. అలానే 26వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు 300 అయితే వేస్తామండి. ఇక 31 అయితే రాయట్లేదు, ఇది 30 రోజులు మనీ సేవింగ్ ఐడియా మాత్రమే. ఖచ్చితంగా ఇలా మనీ సేవింగ్ చేయగలము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఇలానే మనీ సేవింగ్ చేశారనుకోండి, అసలు ఎంత మనీ అవుతుందో ఒకసారి చూద్దాము. మనకి ఫస్ట్ 5 రోజులకు గాను 250 రూపాయలు అవుతుందండి. తర్వాత 10 రోజులకు గాను 500 అవుతుంది. తర్వాత 15 రోజులకు గాను 750 రూపాయలు అయితే అవుతుంది. తర్వాత 20 రోజులకు గాను 1000 రూపాయలు అయితే అవుతుందండి. తర్వాత 25 రోజులకు గాను 1250 రూపాయలు అయితే అవుతుంది. 30 రోజులకు గాను 1500 అవుతుందండి. ఇప్పుడు టోటల్ అంటే ఒక్క నెలకి ఎంత అవుతుందో చూద్దాము. అంటే ఇలాగే కంటిన్యూస్గా ఈ ఐడియా నచ్చి ఫాలో అవ్వగలము, మనీని వేయగలము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఈ ఐడియాని ఇలాగే ఫాలో అవ్వి ఒక నెల కనుక వేసుకున్నట్లయితే హుండీలో మనీని మనకు వచ్చేసి 5,250 రూపాయలు అయితే అవుతుందండి ఒక నెలకి. ఇలాగే కంటిన్యూగా 3 నెలలు కనుక వేసుకున్నాం అనుకోండి మనీని, అప్పుడు మనకి 15,750 రూపాయలు అయితే అవుతుందండి. అదే 6 నెలలు కనుక కంటిన్యూ చేయగలిగితే 31,500 అయితే అవుతుంది. 1 ఇయర్ అంటే 12 నెలలు కనుక ఈ సేవింగ్ ఐడియాని ఫాలో అవుతే 63,000 ఈజీగా సేవ్ చేసినట్టే అవుతుందండి. కానీ అలా హుండీలోనూ డబ్బాలోనూ వేయడం వల్ల ఫలితం ఉండదు కాబట్టి ప్రతి నెల కూడా పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే ఆర్డీలో కానీ పే చేస్తే కాస్త వడ్డీ వస్తుందండి. లేదు అనుకుంటే చక్కగా 10 నెలలకి చీటీ కట్టుకుంటే 50,000 రూపాయల చీటీ, దానికి మనం 5,000 పూర్తిగా కట్టనవసరం లేదు కదండి. 4,100 నుంచో 3,800 నుంచో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ మనీని కూడా మీరు ఇంట్లో సేవ్ చేసుకోవచ్చు. 10 నెలల్లో మీకు 50,000 మీ చేతిలో ఉంటుంది. మీకు అర్థమయ్యేటట్టే చెప్పానని అనుకుంటున్నానండి. ఒకవేళ గ్రాము మీరు కొనే టైంకి 10,000 అయినా సరే ఈ ఐడియా యూస్ చేసి మనీని సేవ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా 6 గ్రాముల పైనే కొనవచ్చండి. అదే బ్యాంకులో ఏమైనా తాకట్టు ఉందనుకోండి, 1 ఇయర్లో మీరైతే ఒక 50,000 రూపాయలకి తాకట్టు ఉంటే 1 ఇయర్లో మీరు అసలు ప్లస్ వడ్డీ కూడా కలిపేసి ఈ ఐడియాని యూస్ చేసి చక్కగా బ్యాంకులో ఉన్నటువంటి బంగారాన్ని కూడా తెచ్చుకోవచ్చు అనమాట ఇంటికి. మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. ఇంతంత మనీ సేవ్ చేయడం కష్టంగా ఉంది అని చెప్పేసి అనుకుంటే మీ ఇష్టం అండి, మీకు అవైలబిలిటీని బట్టి. ఇప్పుడు 5 రోజులకి 50 రూపాయలు వేశారండి, తర్వాత 10 రోజులకి 100 రూపాయలు వేశారు. 11వ రోజు నుంచి 150 రూపాయలు వేయడం కష్టం అనిపిస్తే మళ్ళీ 50 నుంచి మొదలు పెట్టండి. ఏముందండి, అప్పుడు 3 నెలలు కొనుక్కున్నది 6 నెలలు కొనుక్కుంటాం అంతే కదా.
ఇప్పుడు బంగారం అనేది రేటు పెరుగుతూ ఉంది కాబట్టి కాయిన్స్ రూపంలో కనీసం మనకి మనీ ఒక 2-3 గ్రాములకు ఉంది అనుకుంటే 2-3 నెలలకు వెళ్ళి ఒకసారి చక్కగా బంగారం కాయిన్స్ను అయితే కొనుక్కొని రావచ్చండి. ఎందుకంటే ఇప్పుడు కాయిన్స్ మనకి మిల్లీగ్రామ్స్లో కూడా అవైలబిలిటీగా ఉంటున్నాయి అని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఎలాగైనా సరే బంగారాన్ని కొనుక్కోవచ్చు. ఇక ప్రతిరోజు బంగారమేనా, బంగారం మాత్రమే కొనాలా, బంగారం మాత్రమే ఇన్వెస్ట్మెంటా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ప్రతిరోజు బంగారాన్ని కొనలేకపోవచ్చండి, ప్రతి నెల కూడా కొనలేకపోవచ్చు. కానీ ఇంట్రెస్ట్గా మనం మనీని సేవ్ చేస్తే కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చండి. బంగారమే ఇన్వెస్ట్మెంటా అంటే బంగారం ఒక్కటే ఇన్వెస్ట్మెంట్ కాదండి, ఇన్వెస్ట్మెంట్లు చాలా రకాలుగానే ఉంటాయి కదా, తెలిసిందే అందరికీ. కాకపోతే హౌస్ వైఫ్స్కి కానీ చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే ఉమెన్స్కి కానీ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉంది అంటే అది బంగారమే కదండి. ఈ బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ గురించి నేను స్పెషల్గా ఏమీ చెప్పనవసరం లేదండి. అమ్మమ్మల తరం నుండి కూడా ఎంతో కొంత బంగారం వాళ్ళు కొనిపెట్టేవారు కదా మనకు కూడాను. వాళ్ళకెలా తెలుసండి మరి బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని? అది అసలు ఇన్వెస్ట్మెంటే కాదా అనేది కూడా నిజానికి వాళ్ళకి తెలియదండి. కాకపోతే అప్పట్లో ఆడపిల్లలు ఉంటే బంగారం కొనుక్కుంటే తర్వాత ఉపయోగపడుతుంది అని చెప్పేసి కొని పెట్టేవారు కాబట్టి మనకి ఆ సాంప్రదాయం అలవాటు అయ్యింది అంతే కదా. దానివల్ల నష్టమేమీ జరగట్లేదు కదండి. అవసరానికి వస్తువు రూపంలో పెట్టుకుంటున్నామండి. ఒక నగ తగిలించుకుంటున్నాం అనుకుందాం, ఒక మెడలో నగ తగిలించుకుని పెళ్ళికి వెళ్ళామండి, ఆ గౌరవం వేరేలా ఉంటుంది. ఇది ఆడవాళ్ళందరికీ తెలిసిందే కదా. అవసరం వచ్చిందండి, బ్యాంక్లో తాకట్టు పెట్టుకున్నాము, డబ్బులు తెచ్చుకున్నాము, అవసరం తీర్చుకున్నాము, మళ్ళీ మనీని సేవ్ చేసుకున్నాము, చక్కగా విడిపించుకున్నాము అంతే కదా. ఇప్పుడు మనకి అవసరమైనప్పుడల్లా ప్రతి ఒక్కళ్ళు మనకి వెళ్ళి డబ్బులు ఇవ్వరు కదా అడగగానే, అప్పు కూడా ఇవ్వరు కదండి, వాళ్ళ దగ్గర ఉంటేనే ఇస్తారు. అదే బంగారం అనుకోండి, మన దగ్గర ఉన్నప్పుడు చక్కగా అవసరమైతే వెళ్ళి బ్యాంక్లో తాకట్టు పెట్టుకుని ఆ అవసరానికి సరిపడగా డబ్బులు తెచ్చుకుంటాము. ఇంకా అత్యవసరం అనుకోండి అమ్మేసుకుంటామండి అంతే కదా. డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ కొనుక్కోవచ్చులే అని చెప్పేసి అమ్మేసుకుంటాము. ఎప్పుడూ బంగారమైనా ఇదొక్కటే ఇన్వెస్ట్మెంట్ అంటే ఇదొక్కటే ఇన్వెస్ట్మెంట్ కాదండి. కానీ ఎప్పుడూ కూడా బంగారం అనేది కొనుక్కోవచ్చండి. ప్రతి నెల కొనుక్కోలేకపోవచ్చు, ప్రతి సంవత్సరము కూడా కొనుక్కోలేకపోవచ్చండి. కనీసం 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి కొనుక్కున్నాం అనుకోండి, అది మనకి చాలా ఉపయోగపడుతుంది కదా. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.